నమస్తే, welcome to our channel. నేను సిరి. AP రాజధాని ఏది? నిజంగా ఇది $1 మిలియన్ ప్రశ్నే. ఎందుకంటే రాజకీయ నాయకుల దగ్గర నుంచి ప్రజల వరకు ఈ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. Amaravati అని TDP అంటుంటే కాదు విశాఖ అని వైసీపీ అంటుంది. ఇప్పుడు అసలు రాజధాని ప్రస్తావన ఎందుకంటే రాజధాని ఉన్న చోట మౌలిక వసతుల కల్పన జరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి, Software కంపెనీలు వస్తాయి. కేవలం రాజధాని లేదన్న ఒకే ఒక్క కారణంలో AP లో Software కంపెనీలు రావడం లేదంటే అతిశయోక్తి కాదు. అలాగని AP లో Software అభివృద్ధి అయ్యేందుకు అనువైన స్థలం, అందుకు తగ్గ మానవ వనరులు లేవా అంటే మీరే చూడండి. Software ప్రపంచాన్ని శాసిస్తున్న అద్భుతమైన రంగం. 10 ఏళ్ల క్రితం బాగా డబ్బున్న ఉద్యోగస్తుడంటే డాక్టర్ లేదా ఇంజనీర్ లేదా ప్రభుత్వ ఉద్యోగి. కానీ ఇప్పుడు నెలకి కోటి రూపాయలకు పైగా సంపాదించే Software ఉద్యోగస్తులున్నారు. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు అందరి డ్రీమ్ Software సంపాదించడం, ప్రశాంతంగా సెటిల్ అయిపోవడం. మరి మన దేశంలో Software రంగం అనగానే మొట్టమొదట గుర్తుకొచ్చేది Hyderabad, ఆ తర్వాత బెంగళూరు, చెన్నై, గురుగావ్. ఒక్కసారి ఈ నగరాలలో పనిచేస్తున్న Software నిపుణుల లిస్టు తీస్తే అందులో సగానికి పైగా AP వాళ్లే. వీళ్ళందరికీ మన దగ్గర అవకాశాలు, కంపెనీలు లేక పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారనేది సుస్పష్టం. ఉదాహరణకు ఒక బీటెక్ స్టూడెంట్ తమ డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత వారి ముందున్న ఆప్షన్ ఏంటంటే చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం చేయడం. అలాంటప్పుడు అతని మైండ్లో వచ్చే ఫస్ట్ ఐడియా చలో Hyderabad. Hyderabad వచ్చి కోచింగ్ తీసుకొని ఎలాగోలాగా జాబ్ సంపాదిస్తాడు. జాబ్ వేరే చోట వచ్చినా వెళ్ళిపోతాడు. అతనికి Hyderabad కాకపోతే బెంగళూరు లేదా చెన్నై లేకపోతే గురుగావ్లో జాబ్ వస్తుంది, వెళ్ళిపోతాడు. కానీ Amaravati లో మాత్రం జాబ్ రాదు. ఎందుకంటే AP లో Software కంపెనీలు లేవు కాబట్టి, రావు కాబట్టి. ఎందుకు లేవు, ఎందుకు రావు అంటే కారణం ఒక్కటే, రాజధాని ఏదో తెలీదు, ఎక్కడ కంపెనీ పెట్టాలో అర్థం కాదు. అన్నిటికీ మించి పెట్టినా కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందో లేదో తెలీదు. మరి ఇప్పుడున్న పరిస్థితులలో AP లో Software కంపెనీలు క్యూ కట్టాలంటే ఒక్కటే మార్గం, ముందు రాజధాని ఫలానా అని పెట్టుబడులు పెట్టే వారికి భరోసా ఇవ్వగలగాలి. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడల్లా కొత్త రాజధాని వస్తుంటే పెట్టుబడులు పెట్టేందుకు ఎవరు ముందుకు రారు. ఇక Software ఏర్పాటు చేసేందుకు వచ్చే పెట్టుబడిదారులకు ప్రోత్సాహాలు కల్పించాలి, వారికి తక్కువ ధరకు భూములు ఇవ్వాలి, ఆ కంపెనీలకు దగ్గరలో టౌన్షిప్లు అభివృద్ధి చేయాలి. అన్నిటికీ మించి వారికి మౌలిక వసతుల కల్పన విషయంలో రాజీ పడకూడదు. అంటే రోడ్లు బాగుండాలి, వాటర్, కరెంట్, విమాన, రైలు, బస్సు సర్వీసులకు సులభంగా ఉపయోగించుకునేలా ఉండాలి. ఇలా చేయడం వల్ల పెట్టుబడిదారులకు తక్కువ ధరకు ఇచ్చినా కానీ ఈ కంపెనీల పక్కన ఉండే భూములకు మంచి రేట్లు వస్తాయి.
ఆటోమేటిక్ గా అభివృద్ధి జరుగుతుంది. ప్రస్తుతం AP లో అద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా విద్యార్థులకు Software కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలా 2 ఏళ్ల పాటు AP లో చదువుకున్న విద్యార్థులకు అక్కడే అవకాశాలు అందిస్తే ఆ తర్వాత జనరేషన్ కు పక్క రాష్ట్రానికో పక్క దేశానికో వలస వెళ్లాలన్న ఆలోచన రాకుండా ఉంటుంది. అతను సంపాదించింది కూడా అక్కడే ఖర్చు పెడతాడు కాబట్టి రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అలాంటప్పుడు ఉద్యోగం కోసం Hyderabad కో చెన్నైకో వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే AP లో చదువుకున్న విద్యార్థులకు ఎప్పుడైనా ఫస్ట్ ఆప్షన్ సొంత ఊరే ఉంటుంది. సొంత ఊరు కాదని వెళ్తున్నారంటే అక్కడే ఇంకో ఏదో ఎక్స్ట్రా వస్తుందని. ఆ ఎక్స్ట్రా వచ్చేది ఇక్కడే వచ్చేలా చేస్తే ఏ యువత పక్క రాష్ట్రానికో పక్క దేశానికో వలస వెళ్లే అవకాశమే ఉండదు. ప్రపంచంలో ఏ ఆర్థిక వ్యవస్థకైనా బలం యువత. అలాంటి యువత అత్యధికంగా భారతదేశంలోనే ఉన్నారు. AP లో కూడా ఇప్పుడు యువత చాలా ఎక్కువగా ఉంది. అలాంటి యువతకు సరైన మార్గ నిర్దేశకత్వం ఇచ్చి ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేలా చూడాలి. అలా ఒక 5 ఏళ్లు జరిగితే అలవాటైపోతుంది. ఉదాహరణకు 1999లో బీటెక్ కంప్లీట్ చేసిన వ్యక్తి దాదాపు అమెరికా వెళ్ళిపోయారు. 2004 తర్వాత బీటెక్ చేసిన వ్యక్తి Hyderabad లో సెటిల్ అయ్యారు. అలాగే ఇప్పుడు బీటెక్ కంప్లీట్ చేసిన వ్యక్తికి AP లోనే ఉద్యోగం దొరికే అవకాశం కల్పిస్తే వారు ఇక్కడే ఉండిపోతారు. అలా 4 జనరేషన్లు పూర్తయ్యేసరికి ఒక్కడంటే ఒక్క విద్యార్థి కూడా బయటికి వెళ్లే పరిస్థితి ఉండదు. దీనికి ప్రభుత్వాలు చేయాల్సింది ఒక్కటే, ముందుగా శాశ్వత రాజధానిగా Amaravati ని ప్రకటించాలి.